ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో ఈ రీతిగా దేవుని సన్నిధానములో దేవుని మాటలు కొన్నింటిని మనము ధ్యానము చేయడానికి దేవుడు మనకు అనుగ్రహించిన మరొక శ్రేష్టమైన సమయము కొరకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ దేవుని పాదాల చెంత కూర్చుని దేవుని మాటలు వినుటకు సిద్ధపడిన దేవుని ప్రియబిడ్డలను మీ అందరికీ కూడా శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినదినము ఒక నూతన విషయాన్ని పరిశుద్ధాత్ముడైన దేవుడు మాట్లాడుతూ అనేకమైన సందేశాలు ఈ దేవుని ప్రియబిడ్డలకు వివరించడానికి, ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు నన్ను నేను బలపరుచుకోవడానికి ప్రభు ఇస్తున్న ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి ప్రభువునకు కూడా నేను రుణస్థుడనై ఉన్నాను. ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు కోరుచున్నది ఏమిటి? ప్రభునందు ప్రియులారా, సహజంగా దేవుని ప్రార్థన చేసేటప్పుడు మనం కోరుకుంటాం చాలా వరకు, దేవా నాకు అవి దయచేయి, ఇవి దయచేయి, నా విషయంలో, నా పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, ప్రతి విషయంలో మనం దేవుణ్ణి మనం కోరుకుంటాం. అయితే దేవుడు కూడా కోరుకుంటాడా? దేవునికి కూడా కోరికలు ఉంటాయా అని మనం ఆలోచన చేస్తే, మనము కోరుకునే కోరికలకు ఆయన కోరుకునే కోరికలకు చాలా వ్యత్యాసం ఉంది ప్రియులారా. మనము ఎప్పుడు కోరుకున్నా భౌతికమైనవి కోరుకుంటాం. ఇతరుల కన్నా బాగుండాలని ఆస్తో, అంతస్తో, డబ్బో, నగో, నట్రో, ఇల్లో, వాకిలో, ఏదో మనం కోరుకునేది ఏదైనా భౌతికమైనవి. మనం కోరుకునేవి దాదాపు అన్నీ కూడా ఇహమందు మనం విడిచిపెట్టి వెళ్ళేవే. ఇష్టపడి కోరుకున్న ఇల్లైనా, కారైనా, వాహనమైనా, భూమి అయినా ఏవి మనం తీసుకెళ్ళలేం.
అందుకే మన కోరుకునేటటువంటి మన కోరికలలో దాదాపు భౌతికమైనవే ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఆత్మీయతలో అభివృద్ధి చెంది నా కోరిక పరలోకం చేరాలన్నదే ప్రభువా అంటే ఇంకా భౌతికమైన దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించకూడదు. కానీ మనం పరలోకం అని అంటూ ఉంటాం, భూ సంబంధమైన వాటి మీద మమకారాలు పెంచుకుంటూ ఉంటాం. కానీ దేవుడు కోరుకునేవి భౌతికమైనవి కాదు. ఆయన కోరుకునేవి స్థిరము కానివి కాదు. ఆయన కోరికలు భూ సంబంధమైనవి, శారీరక ఇచ్చలను తీర్చుకునేవి కాదు. కానీ ఆయన కోరుకునేటటువంటివి ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, చాలా శ్రేష్టమైనవి చాలా ఉన్నాయి. కొన్నింటిని మనం చూద్దాం. మొదటిగా ఆయన కోరుచున్నది ఏంటో మొదటి విషయాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఆరవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఆయన కోరుకొనుచున్నది ఏంటో ఆలోచన చేద్దాం.
నీవు అంతరంగములో
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు.
సత్యము కోరుచున్నావు.
చాలు, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ మనకొద్దు. దేవుడు కోరుచున్నది ఏంటో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ కీర్తనకు క్రైస్తవ లోకానికి బాగా పరిచయం. ఈ కీర్తన యాభై ఒకటవ కీర్తన. దేవుని హృదయానుసారుడు ఇష్టుడైన దావీదు తను చేసిన ప్రార్థనే ఈ కీర్తన. ఎందుకు ఈ కీర్తన రాసి ప్రార్థన చేస్తున్నాడు అనంటే, బత్షెబా విషయంలో తప్పటడుగు వేశాడు, తప్పు చేశాడు. దేవుని సేవకుడు వచ్చి గద్దించాడు, బుద్ధుందా లేదయ్యా నీకు? దేవుడు కోరుకుంటే ఏదైనా నీకు ఇచ్చేవాడు. వేరే వ్యక్తి యొక్క భార్యను కోరడం తప్పు కాదు, కోరుకున్నావు, పాపం చేసావు, ఆయన్ను చంపావు, ఇప్పుడు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, ఇదేనా దేవుడు హృదయానుసారుడు చేయాల్సిన పని అని హెచ్చరించినప్పుడు నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకొని దేవుని ఎదుట ప్రార్థన చేయడం ప్రారంభించాడు. చాలా చక్కటి మాటలు ఈ పంతొమ్మిది వచనాల్లో ఉంటాయి యాభై ఒకటవ కీర్తనలో. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయి, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగు అని చెబుతూ నాలుగో వచనంలో అంటాడు, నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. ఆజ్ఞ ఇస్తే ఇచ్చే నువ్వు నీతిమంతుడవు, తీర్పు తీర్చే నువ్వు నిర్మలుడవు. నేనైతే పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అని చెబుతూ, దేవా, ఇలాంటి పాపములో పుట్టిన వ్యక్తిలో నుంచి నువ్వు కోరుకునేదేంటి అనంటే, నీవు అంతరంగములో ఏం కోరతావు? సత్యము కోరతావు.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, అంతరంగములోని సత్యం పైకి మనం భక్తులుగానే కనపడుతున్నాం, భక్తురాళ్ళుగానే కనపడుతున్నాం. పై వస్త్రధారణ, వేషధారణ భక్తులుగానే కనపడుతున్నాం. కానీ అంతరంగములో ఏముందో ఒక్క వ్యక్తికి బాగా తెలుసు. ఆయన ఎవరు? దేవుడు. అందుకే దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ దావీదు అంటున్నాడు, ఆ అంతరంగములో ఏముందో నీకు తెలుసు ప్రభువా, అది నువ్వు కోరుకుంటున్నావు. నా అంతరంగములో ఏముండాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే సత్యం ఉండాలని కోరుకుంటున్నావు ప్రభువా. ఒక దినాన పిలాతు ఎదుట యేసు ప్రభుల వారు నిలవబడ్డప్పుడు యేసు ప్రభుల వారితో పిలాతు మాట్లాడుతూ చాలా విషయాలు హెచ్చరిస్తున్నప్పుడు, సత్యమనగా ఏమిటి, నువ్వు రాజువా అంటే నేను రాజునే అన్నాడు. సత్యమనగా ఏంటంటే నీ ఎదుట నిలబడినటువంటి నేనే సత్యం. అందుకే పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త మూడో వచనంలోనికి వస్తే, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము అంటాడు. సరే, ఏదేమైనా దేవుడు కోరుకునేది లోపల సత్యముందా లేదా, లోపల హృదయం బాగుందా లేదా. పైకి బాగానే కనపడతాం, తెల్ల షర్టు వేసుకున్న వాళ్ళు, తెల్ల ప్యాంటు వేసుకున్న వాళ్ళు. కొన్ని చోట్ల మనం విమర్శ అని కాదు, కానీ అందరూ తెల్ల షర్ట్లే వేసుకొని, అందరూ తెల్ల చీరలే కట్టుకొని ఆ మందిరంలో దేవదూతలు ఉన్నట్టుగా ఉంటారు. మంచిదే. అంటే పై రూపమే దేవదూతలు ఉన్నట్టుగా ఉందా, అంతరంగము కూడా దేవదూతలు ఉన్నట్టుగా ఉన్నాయా అని మనం ఎవరిని విమర్శించాల్సిన పని లేదు, కానీ ఆయనకు తెలుసు. అందుకే దావీదు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, నా అంతరంగములో సత్యం కావాలి అంటే, నా అంతరంగములో సత్యం కనపడాలి అంటే, మీరు ఇదే అధ్యాయం పదో వచనాన్ని కూడా చూస్తే, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు. అంతరంగములో స్థిరమైన మనస్సు ఎప్పుడైతే ఉంటుందో అంతరంగములో దేవుడు కోరుకునే సత్యము కూడా ఉంటుంది. చాలా మందికి ప్రార్థనలో ఉన్న మనస్సు గేటు దాటితే ఉండదు. ప్రార్థనలో ఉన్నటువంటి ఆలోచన విధానం ఇంటికెళ్తే ఉండదు. ఎంతసేపు ఉన్నా ఈ నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు మాత్రమే చిన్న సైజు యేసు ప్రభుల బిడ్డల మాదిరి కనపడతాను తప్ప, బయటికి వెళ్తే చేసే పనులన్నీ కూడా ఎవరివి? సైతానివే.
అందుకే అన్నాడు, స్థిరమైన మనస్సు. ఈ మనస్సు చంచలమైనది అన్నాడు బైబిల్ గ్రంథంలో. మనస్సుకు స్థిరత్వము లేదు. ఎటువైపున గాలి ఉంటే అటువైపున వీచినట్టుగా, ఎటువైపున ఏటవాలుంటే అటువైపు నీళ్లు చేజారినట్టుగా చాలా మంది మనస్సులో స్థిరము ఉండదు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు కోరుకుంటున్నాడు ఈ మనస్సు స్థిరముగా ఉండి ఈ మనస్సులో ప్రభు ఉండాలని, సత్యమైన దేవుడు ఉండాలని. యేసు ప్రభుల వారు ఉన్న ఫలంగా మందిరంలో దిడీల్న దిగి దిడీల్న దిగి ఆత్మరూపిగా దిగి, నా కుమార్తె నీతో పాటు నేను ఇంటికి వస్తాను అని అన్నాను అనుకోండి, మీరేమంటారు? ప్రభువా అదెంత భాగ్యం, నీవు నా ఇంటికి రావడము నా జీవిత పరమార్థం, ధన్యత ప్రభువా, రా మా ఇంటికి అని చెప్పేసి పిలుచుకొని పోతాం. ఇప్పుడు యేసు ప్రభుల వారిని మీ ఇంటికి పిలుచుకోలేని తర్వాత, నాయనా నేను నీకు బిడ్డను, నువ్వు నాకు నేను నీకు తండ్రి లాంటి వాడిని కదా, నువ్వు నా బిడ్డవు కదా, రా నా ప్రక్కలో కూర్చో అని అన్నారనుకోండి. అవును ప్రభువా, ఆయన ప్రక్కలో కూర్చున్నాం. ఆయన ప్రక్కలో కూర్చున్నాం, ఆయన మన ప్రక్కలో ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరం కలుసుకొని మరి రిమోట్ ఆన్ చేద్దామా బిడ్డ అని రిమోట్ ఆన్ చేసి జింతాక జింతాక అని పెట్టుకుంటారా? లేకపోతే ఇంకా పనికి మాల్టి అన్ని పెట్టుకొని ఇవే యేసు ప్రభువా మనం రోజు చూసేటివి, ఈరోజు నువ్వు కొత్తగా వచ్చినావు ఛానల్ మార్చు అని అంటారా? అంటే నేనేం మాట్లాడుతున్నానంటే, ఇక్కడ మీ మనస్సు ప్రభువులో ఓ ఎంతో దిగొచ్చినట్టుగా ఉంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత లేడా ఆయన మీతో? అంటే మీ అంతరంగంలో ఆయనకు చోటు లేదా? అప్పుడు చూసేటివి, మాట్లాడేవి, చేసేటివి ఏంటి? మరి దేవుడు కోరుకున్నట్టుగా మనం ఉన్నామా? దేవుడు కోరుకున్నట్టుగా మనం ఎప్పుడైతే ఉన్నామో ఉండమో, మనం కోరుకునేటివి కూడా జరగనే జరగవు. అందుకే దేవుడు అన్నాడు, దావీదు ప్రార్థన చేస్తూ, నువ్వు కోరుకునేది అంతరంగములో సత్యము ప్రభువా. ఒక ఆయన అడిగాను నేను ఒక పల్లెలో, అసలు యేసుప్రభు తెలుసా అయ్యా నీకంటే? తెలుసా అంటావు, యేసుప్రభు మావాడే అన్నాడు. మావాడే అన్నాడు. మీవాడంటే ఎప్పుడు నాతోనే ఉంటాడు ఆయన అన్నాడు. అట్లెట్టుంటాడయ్యా ఎప్పుడు నీతో అంటే? నేను సేద్యానికి పోయినా, పనికి పోయినా, ఇంటికాడున్నా ఎప్పుడు నా జోబిలోనే ఉంటాడు యేసుప్రభు అన్నాడు. జోబిలో అంత యేసుప్రభు ఎట్టబట్టినాడంటే తీసి చూపించ చూడు, తీశాడనమాట. క్యాలెండర్లో ఫోటో ఉంది, ఇదిగో యేసు ప్రభు లేకోకుండా ఒక్క నిమిషం కూడా నేను ఉండనయ్యా, ఎప్పుడు నా జోబిలోనే ఉంటాను. జోబిలో నుంచి క్యాలెండర్ తీసినా కూడా ఇంకా జోబి ఎత్తుగా ఉంది ఏంది అన్నాడు. అదే అది బీడి కట్ట అగ్గిపెట్టలే అన్నాడు. అంటే యేసు ప్రభు ఉన్న జోబిలో ఇంకా ఏమేమి ఉన్నాయి? బీడి కట్ట ఉంది, సిగరెట్ ఉంది. యేసు ప్రభు ఉన్న చోట మందుకు బీడీలకు కూడా సిగరెట్లకు కూడా స్థానం ఉంటుందా?
అది ఎలాగో మరి నాకైతే తెలియదు పురుగులారా. అందుకే అంతరంగములో దేవుడు కోరుకునేది ప్రభు ఒక్కనికి మాత్రమే స్థానాన్ని. ఇప్పుడు నేను చూసేది ఫోన్లో అసభ్యకరము అనుకోండి, నాలో ప్రభు ఉంటే నేను చూసే అసభ్యకరమైనటువంటి ఇంకోరు ఎవరు చూస్తున్నట్లు? ఆయనకు కూడా మనం చూపిస్తున్నాం. నీకు తెలియదేమో, నువ్వు లోపల ఉన్నావు కదా, నువ్వు కూడా ఒకసారి చూడు, ఇవన్నీ చూడు, పలాని హీరోయిన్ ఎంత బాగుందో, పలాని హీరో ఎంత బాగున్నాడో, పలానా ఆయన ఎంత బాగుందో, పలాని పాపం ఎంత బాగుందని చూస్తాడు ఆయన. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన పవిత్రుడు ఆయన. అలాంటి పవిత్రుడు హృదయ అంతరంగాల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ఆయన కోరుచున్నది నువ్వు నే తీర్చగలవా? అందుకే దావీదు ప్రలాపిస్తాడండి, ప్రలాపించి ఏడుస్తాడు. నువ్వు కోరుకునేది ఇదైతే నేను జీవించింది ఏంటి, ఇంకెప్పుడు చేయను ప్రభు అని. అందుకే బైబిల్ చెప్తుంది, దావీదు ఆ ఒక్క తప్పిదం చేసి ఒప్పుకున్నాడు, శిక్ష కూడా పొందాడు. జీవితములో ఇంకా అలాంటి తప్పు ఎప్పుడూ చేయలే. ఒక చలికాలం, వృద్ధాప్యములో చలి ఆగని రోజులు, ఒక యవ్వన కన్యకను తీసుకొచ్చి కౌగిట్లో పడుకోబెట్టారు, వెట్ట పుట్టడానికి, అంటే వేడి కలగడానికి. బైబిల్ చెప్తుంది, దావీదు ఆమెతో పాపము చేయలా. ప్రభునందు ప్రియులారా, ఒకసారి చేసి వదిలిపెట్టామా, ఇంక కక్కిన దాన్ని కుక్క తింటుందేమో గాని విడిచిపెట్టిన ఏ పాపము మరలా మనము చేయకూడదు. అది కోరుకునే సత్యం. రెండో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. నలభై ఎనిమిదో అధ్యాయము యెషయా గ్రంథం పద్దెనిమిదో వచనం, దేవుడు కోరుచున్నదేమిటో చూస్తూ ఉన్నాం.
నీవు నా ఆజ్ఞలను
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని.
ఆలకింపవలెను నేనెంతో కోరుచున్నాను.
దేవుడంట రెండవది ఏం కోరుకుంటున్నాడు అంటే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను కోరుతున్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈరోజు చాలా మంది దేవుని వాక్యాన్ని బాగా భక్తి శ్రద్ధలుగా వింటున్నారు. అవునా? మీరందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలుగా, ఈ పిల్లు కూడా పాలు తాగుతుందా అనే అంత భక్తి శ్రద్ధలుగా వింటారు. కానీ ఆ ప్రకారంగా మీరు చేయనే చేయరు. దీన్ని ఏమంటారు? నటన అంటారు అనమాట. యాక్టింగ్ అంటారు ఇంగ్లీష్లో అయితే, తెలుగులో అయితే నటన అంటారు. ఎందుకంటే వింటారు కానీ చేయరు.
కానీ దేవుడు అలా కోరుకోలే. మరలా మీరు ఆ మాటను చూస్తే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. మీరు ఒకవేళ ప్రశ్న కూడా వేసుకొని, ఆ మా పనులన్నీ విడిచిపెట్టి దేవుని వాక్యం చెప్పినట్టు చేయాలంట, ఆదివారం ఆరాధనలో ఉండాలంట, పనులకు పోకూడదంట, లోకంలో జీవించకూడదంట, పది రూపాయలు సంపాదించుకోకూడదంట అని అంటే నీకు తంటాలే ఉంటాయి. కానీ ఆయన చెప్పినట్టు నువ్వు చేసావనుకో, ఆయన చెప్పే మాట కూడా అక్కడ మూడో లైన్లో చూస్తే, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును, నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, I mean మరువబడదు. ఎన్ని దీవెనలున్నాయండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు ఆ రెండు వచనాలే చూస్తే, ఆలకిస్తే క్షేమం, నీతి సముద్ర తరంగములు, తరంగాలు అంటే అలలు, అలలొచ్చినట్టుగా దీవెనలు. తర్వాత అన్నాడు, నీ సంతానం ఏమవుతుంది? ఇసుక వలె విస్తరిస్తుంది, నీ గర్భమున పుట్టిన బిడ్డలు రేణువుల వలె విస్తరిస్తారు, వారి పేరు భూమి మీద నుండి నా సన్నిధి నుండి ఎప్పుడు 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 ఏం కాదు, కొట్టివేయబడదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఎప్పుడు జరుగుతాయి ఇవన్నీ అని అంటే, ఆయన అన్నాడు, ఆయన ఆజ్ఞలను అంటే ఆయన వాక్యాన్ని ఆలకించినప్పుడు, ఏదైతే తన సేవకుని నిలవబెట్టుకుని ఆయన మాట్లాడుతున్నాడో, ఈ మాటలు నా కొరకే అని విశ్వసించి ఆ మాటల ప్రకారంగా నడవాలని కోరుకోవడమే ప్రియులారా. ఆ మాటల ప్రకారంగా నడవాలని కోరుకోవడమే. ఒకవేళ ఆ మాటల ప్రకారం నువ్వు నడవలేదనుకోండి, ఇంటి దగ్గరున్న వాళ్లకు ఇక్కడికొచ్చి పోయిన నీకు పెద్ద తేడా ఏమీ లేదు. వాళ్ళు ఇంటి దగ్గర ఉండి వినలా, నువ్వు ఇక్కడికొచ్చి విని కూడా నడవలే, వాళ్లకు నీకు పెద్ద తేడా ఏమీ ఉండదు. చూడండి, ఇక్కడికొచ్చిన మనము ఎప్పటికప్పుడు ఆ ప్రకారంగా నడుచుకొని అభివృద్ధి చెందాలి ప్రియులారా. వాక్యములో దినదిన వృద్ధి చెందాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. అంతరంగములో సత్యము కోరే దేవుడు దేవుని వాక్యాన్ని ఆలకించాలని, అంగీకరించాలని, ఆ ప్రకారంగా నడుచుకోవాలని దేవుడు ఏం చేస్తున్నాడు? కోరుకుంటున్నాడండి.
మరి ఆయన కోరుకుంటున్న దాన్ని చేస్తున్నామా మనం? ఒకసారి ఆలోచన చేయండి. ఆయన కోరుకున్న దాన్ని పిల్లల్ని ఏమడుగుతున్నారు ఈరోజు? నా కోరిక రా నువ్వు ఇంజనీర్ కావాలని, మే నా కోరిక మే నువ్వు డాక్టర్ కావాలని. ఆ మీ కోరికలు మీ పిల్లలు తీర్చాలని మీరు కోరుకుంటారు. మరి మీరు ఆయన పిల్లలైతే ఆయన కోరిక కోరుకున్న రీతిగా, నీతిగా, దైవికమైన భయముగా, సత్యము కలిగి వాక్య ప్రకారంగా మీరు మాత్రం ఇదెట్లండి? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవునికి నువ్వు బిడ్డవైతే ఆయన బిడ్డగా జీవించుతున్న నీవు ఆయన ఏమైతే నీ ఎడల ఒక మంచి ఉద్దేశంతో కోరుకున్నాడో అది నువ్వు జరిగించకపోతే నీ బిడ్డలు కూడా నువ్వు కోరుకున్నది జరిగించరు. రాసి పెట్టుకో, బుక్క పక్కీర్ బేకార్ అంతే. ఇంకా ఎందుకు? నువ్వు విన్నావు, నువ్వేం చేసావు? ఏమిలే. వాళ్ళు కూడా వింటారు, మే నువ్వు ఇది కావాలంటే నాకు తెలిసిలే నేనేం కావాలను. నువ్వు భూ పెడుతున్నావు, ప్యాకెట్ మనీ ఇస్తున్నావు కాబట్టి నీ ముందు చెవులు ఊపుతా నేను, నేనేం చేయాలో నాకు తెలుసులే. దేవుని బిడ్డలారా, మనం ఆయన బిడ్డలమైతే ఆయనను ధిక్కరించామనుకోండి, మన బిడ్డలు కూడా మనల్ని ధిక్కరించి ఉన్నత స్థితిలోనికి రారు. అదే అక్కడ చెప్పాడు, నీ గర్భఫలము విస్తరించాలన్నా, నీ సంతానము విస్తారంగా ఉండాలన్నా, వారి పేరు నా సన్నిధి నుంచి కొట్టివేయబడకుండా ఉండాలన్నా ఏం చేయాలి? నేను కోరుకున్న ఆజ్ఞలను అనుసరించాలి. సో మొదటిది ఆయన అంతరంగములో సత్యం కోరుతున్నాడు. రెండవది ఆజ్ఞలు ఆలకించాలని కోరుతున్నాడు. మూడవది ఏం కోరుకుంటున్నాడో ఒకసారి చూద్దామా. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పదహారో వచనాన్ని ఒక్కసారి మనం చూద్దామా? ఏడవ అధ్యాయం పదహారో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
నా పేరు ఈ మందిరమునకు నిత్యముగా నేను దాని కోరుకొని
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాని కోరుకొని.
పరిశుద్ధ పరిచితిని.
చాలు ప్రియులారా, చాలా ఉన్నాయి. మూడవది, ఆయన పరిశుద్ధ మందిరమును కోరుకునేవాడు. అందుకే అక్కడ రాయబడింది ఆ మాట, నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, మీరు చెప్పాడు, ఒకసారి ఆలోచన చేద్దాం. మన మందిర పేరేం పేరు? ఆ క్రీస్తు ప్రార్థనా మందిరమేలే. ఏ చర్చికి మీరు పోయేదంటే క్రీస్తు ప్రార్థనా మందిరమే అంటారు ముందు. క్రీస్తు ప్రార్థన మందిరమా, అదే ఆడుందిబ్బా అని అంటే దో ఆయన రూబెన్ అన్లా అంటే ఐడెంటిఫికేషన్ లేండి, కరెక్టే. గుర్తుపెట్టుకోండి, ఏ మందిరమైనా ఎవరు ఏ పేరు పెట్టుకున్నా, ఎవరు ఏ పేరు పెట్టుకున్నా ఆయన కోరుకున్నది ఆయన పేరు కలిగిన దాన్నే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఎందుకు అనంటే తన నామానికి రావాల్సిన ఘనతను వేరే దానికైనా ఇవ్వడు ఆయన.
ఇవ్వడు ప్రియులారా. అందుకే అక్కడ అన్నాడు, నేను కోరుకొనిన పరి ఈ మందిరాన్ని పరిశుద్ధపరిచి, నేను ఏ మందిరాన్ని అయితే కోరుకున్నానో అక్కడ నా దృష్టి, నా మనస్సు ఎంతకాలం ఉంటుంది? నిత్యము అన్నాడు ప్రియులారా, నిత్యము. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన తన మందిరాన్ని ఇంకా చాలా చక్కగా మాట్లాడుతూ యెషయా గ్రంథకర్త అన్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. దావీదు, ఆకాశమే నా సింహాసనం, భూమి నా పాదపీఠం అయితే నువ్వు కట్టే మందిరం ఎంతదయ్యా అన్నాడు. ఎంతదోలే ప్రభువా, చిన్నదైనా నా ఆశ, గొర్రెలు కాసుకునే నాకు మంచి పరుపులు మంచాల మీద నిద్రపోయే భాగ్యాన్ని ఇచ్చావు. నీ మందసం, నీ గ్రంథములోని మాటలు ఎండలో చిన్న చిన్న గుడారాల్లో ఉన్నాయంటే సరే, నీ ఆశ మంచిదే, కానీ నువ్వు కట్టద్దు. నువ్వు చాలా యుద్ధాలు చేసి రక్తాన్ని చాలా ఒలికించావు కాబట్టి నువ్వు కట్టద్దు, నీ నడుమున పుట్టే నీ కొడుకు కడతాడు అన్నాడు. అతనే కట్టాడు. ఆయన పేరు సొలొమోను. కానీ ఆయనలో కూడా కట్టిన మందిరాన్ని ప్రేమించాడే కానీ వాస్తవానికి సొలొమోను చాలా చాలా తప్పు చేసిన విషయం ఏంటంటే, దేవుని మందిరాన్ని ఆయన ఏడు సంవత్సరాల్లో కట్టాడు. దేవుని మందిరాన్ని ఎన్ని సంవత్సరాలు కట్టాడు? ఏడేళ్లలో. ఆయన భార్యల కొరకు, ఆయన ఊరి కొరకు నగరు కట్టుకున్నాడు. ఎన్నేళ్ళు కట్టాడు? పదమూడేళ్ళు కట్టాడు. అందుకే దేవుడు సొలొమోను కూడా తగిన సమయంలో తప్పించేశాడు. చూడండి, మందిరమేమో ఏడేళ్ళకు కట్టినాడు, తన నగరనేమో పదమూడేళ్ళు. అంటే ఇప్పుడు రకరకాల డిజైన్స్ ఆలోచన చేస్తూ వచ్చాడు అని అంటే దేని మీద మక్కువ ఉండింది ఆయనకు? తన నగరం మీద. దేవుడు పరిశుద్ధ మందిరమును కోరుకునేవాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు దేవుడండి కనికరమును కోరువాడు. అవును ప్రియులారా, దేవుడు కనికరము కోరుకునేవాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, కనికరాన్ని మనము కోరుకునే వ్యక్తులముగా, అంటే ఎదుటి వ్యక్తుల ఎడల కరుణ చూపే వ్యక్తులముగా, కనికరాన్ని చూపే వ్యక్తులముగా, వారి ఎడల దయ చూపే వ్యక్తులముగా, వారి మీద దయ తలచే వ్యక్తులముగా, ఇదిగో నశించిపోతున్న వారి ఎడల కనికరము కలిగిన వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనము కోరుకున్న దానిని బట్టి తన హృదయములో ఆనందించేవాడుగా ఉన్నాడు, ఆయన కోరుకున్న కోరికను బట్టి. అందుకే నాలుగు విషయాలు మనం చూసాం సమయానుకూలంగా. మొదటిది, అంతరంగంలో ఏం కోరుతున్నాడు ఆయన? సత్యాన్ని కోరుతున్నాడు ప్రియులారా. హృదయంలో ఆయన ఉన్నాడా లేడా అని ఆయన ఎదురు చూసి కోరుకుంటున్నాడు. రెండవది, ఆజ్ఞలు ఆలకించాలని కోరుకుంటున్నాడు.
దేవా, నీ మాటలు నేను వింటున్నాను, ఆ ప్రకారంగా చేయట్లేదేంది ప్రభువా? దేవుడు అంటాడు, ఎందుకు వింటున్నావురా నువ్వు? మారు, ఆ ప్రకారంగా చెయ్యి, నిన్ను నీ పిల్లలను సంతానాన్ని విస్తరింప చేస్తాను, నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు దేవుడు. మనం అనుసరిస్తే, మనం అనుసరించిన తదుపరి మళ్ళీ మన తర్వాత ఎవరు అనుసరిస్తారు? మన పిల్లలు. మనమే అనుసరించలేదనుకుందాం, మనమే ఇక్కడ ప్రార్థన భక్తి జీవితం బాగా చేసి మనం మళ్ళీ పాపం చేస్తున్నాం అనుకోండి, ఆ అలవాటు ఎవరు నేర్చుకుంటారు? పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఓ, మా అమ్మ అంతే చేసింది, మా నాయన అంతే చేశారు, మేము అంతే చేద్దాం. అందుకే వెనకమ్మడితే అలాగే పాపం వెంటాడుతూ వస్తుంది. అందుకే దేవుడు అన్నాడు ఆజ్ఞలు ఆలకించాలని. మూడవదిగా కనికరము కోరుచున్నాను. నాలుగవదిగా పరిశుద్ధ మందిరాన్ని నేను కోరుచున్నాను. పరిశుద్ధ మందిరాన్ని కోరాలి. నాలుగవది కనికరమును కోరాలి. ఎప్పుడైతే ఆయన కోరుకున్నవి మనము చేశామో, మనము కోరినది అనుగ్రహించి మెండైన దీవెనలతో తృప్తిపరిచే దేవుడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తాం. దేవా, నీకు ఇంత మంచి కోరికలు, ఉన్నతమైన కోరికలు ఉన్నప్పుడు నీ బిడ్డనుగా, నీ కుమారుడుగా, నీ కుమార్తెగా నువ్వు కోరుకున్న దాన్ని నెరవేర్చే బిడ్డగా నేనుంటాను ప్రభువా అని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేసి ఇప్పుడైనా మార్పు చెందుదాం. ఈ క్షణము నుంచైనా ఆయన కోరుకున్నది చేద్దాం, దీవించబడదాం. ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నమ్మదగిన దేవా, స్తుతినొందదగిన పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు తండ్రి. మీరు కోరుచున్నది ఏమిటో కొన్ని విషయాలు మేము ధ్యానం చేసినప్పుడు మీరు కోరుకున్న ప్రకారముగా నీ బిడ్డలమైన మేము జీవిస్తున్నామో లేదో ఒక్కసారి మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ, ఇప్పటిదాకా ఈ క్షణం వరకు అలాగ చేయలేకపోయామేమో, ఇప్పటి నుంచే నా ప్రకారముగా చేస్తూ మీ కోరుకున్న ప్రకారముగా మా ఆత్మీయ జీవితము చక్కగా నడిచి మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.